హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో ఇంట్లోనే ఈజీగా చాట్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం టమాటా ఫ్లేవర్తో పిండి వడియాలు పెడతాం కదా, బియ్యం పిండితో ఆ వడియాల్ని వేయించుకొని గిన్నెలో వేసుకొని స్మాష్ చేసుకోవాలి. ఇంక ఇవి స్మాష్ చేసుకోవడానికి ముందు మనం పోపు గింజల్లో వేసే పచ్చిపప్పు ఉంటాయి కదా, వాటిని ఫ్రై చేసి ఉప్పు, కారం, కొంచెం చింతపండు వేసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. చింతపండు దాంట్లో వేయకుండా విడిగా నానపెట్టుకొని ఆ చింతపండు పులుసుని తీసి ఆ పప్పులో కలపవచ్చు. ఇంక దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని పలచగా, ఇంక మనం ముందుగా పిండి వడియాలను వేయించుకొని స్మాష్ చేసుకున్నాం కదా, వాటిల్లో సరిపడినంత వేసుకొని అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇంకా తింటుంటే పానీపూరి బండి దగ్గర తినే చాట్ కన్నా కూడా చాలా హైజీనిక్గా చాలా యమ్మీగా ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా కనుక మీరు ట్రై చేయకపోతే ఇంతవరకు. Thank you for watching.